ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. వెనుకబడిన వర్గాల రక్షణకు త్వరలో ప్రత్యేక చట్టాన్ని తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. Learning excellence in Andhra Pradesh LEAP పేరిట నూతన విద్యా విధానానికి శ్రీకారం చుట్టామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయంలో సీతారాముల కళ్యాణం ప్రారంభమైంది. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఫలితాలు రేపు విడుదల కానున్నాయి. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఘనంగా నిర్వహించారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఏలూరు జిల్లా నూజివీడు అగిరిపల్లిలో నిర్వహించిన మహాత్మా జ్యోతిరావు పూలే రాష్ట్ర స్థాయి జయంతి ఉత్సవాల్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. దీనిలో భాగంగా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం నిర్వహించిన ప్రజావేదికలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ సంక్షేమంలో బీసీలకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. కార్పొరేషన్ల ద్వారా వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తున్నామన్నారు. త్వరలో బీసీల కోసం ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకువస్తామని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
ఇది కంటిన్యూగా చేయాలనుకుంటున్నాను. ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు. సమాజంలో ఆర్థిక అసమానతలు తగ్గాలి. ఒక జీవితంలో ఇంత కష్టపడుతున్నామంటే ఒక స్థాయి వరకు సొంతానికి కష్టపడతాం, వ్యక్తిగతంగా కష్టపడతాం, ఆ తర్వాత మంచి పేరు కోసం కష్టపడతాం. అలాంటి ప్లాట్ఫామే ఈ జీరో పావర్టీ P4 మార్గదర్శి బంగారు కుటుంబం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఫలితాలను రేపు విడుదల చేయనున్నామని ఇంటర్మీడియట్ విద్యా మండలి ఒక ప్రకటనలో తెలిపింది. రేపు ఉదయం 11 గంటలకు ప్రథమ, ద్వితీయ సంవత్సర ఫలితాలు విడుదల చేస్తామని పేర్కొంది. ఫలితాలను resultsbie.ap.gov.in ద్వారా తెలుసుకోవచ్చని, అలాగే మనమిత్ర యాప్ ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ నంబర్ 9552300009కి హాయ్ అని సంక్షిప్త సందేశం పంపడం ద్వారా ఫలితాలను తెలుసుకోవచ్చని అధికారులు తెలిపారు. వైఎస్సార్ కడప జిల్లా ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామాలయంలో సీతారాముల కళ్యాణం ప్రారంభమైంది. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 8 గంటల 30 నిమిషాల వరకు ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున సీతారాములకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పిస్తారు.
రాష్ట్రంలో అవినీతి రహిత పాలన అందించేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మంగళగిరిలో నాలుగవ రోజు మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమంలో మంత్రి పేదలకు శాశ్వత ఇంటి పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అత్యున్నత ప్రమాణాలతో తొలి ప్రభుత్వ లీప్ పాఠశాలను మంగళగిరిలో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. Learning excellence in Andhra Pradesh LEAP పేరిట నూతన విద్యా విధానానికి శ్రీకారం చుడుతున్నామన్నారు. ఎన్డీఏ కూటమి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని ఓ క్రమ పద్ధతిలో నెరవేరుస్తోందని లోకేష్ పేర్కొంటూ,
Leap learning excellence in Andhra Pradesh అని ఒక కార్యక్రమం చేపడుతున్నాం. దాంట్లో భాగంగా మొదటి స్కూల్ వరల్డ్ క్లాస్ తరహా స్కూల్ మంగళగిరి నియోజకవర్గంలోనే నేను అభివృద్ధి చేయబోతున్నానని మీకు తెలుపుతున్నా. ఒక పట్టుదలతో, ఒక క్రమశిక్షణతో అవినీతి రహిత పాలన రాష్ట్రంలో అందించాలి లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. కూటమి ఇచ్చిన హామీలని కొన్ని పూర్తి చేశాం, కొన్ని మే జూన్ మాసంలో ఆ హామీని నిలబెట్టుకోబోతున్నాం.
వేసవి రద్దీ దృష్ట్యా దక్షిణ మధ్య రైల్వే పలు ప్రత్యేక రైళ్లను నడుపుతుందని ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేసింది. తిరుపతి మచిలీపట్నం మధ్య 14 ప్రత్యేక రైళ్లు నడపనున్నట్టు ప్రకటించింది. ఈ నెల 13 నుంచి మే 25వ తేదీ వరకు ప్రతి ఆదివారం తిరుపతి నుండి మచిలీపట్నానికి, ఏప్రిల్ 14 నుంచి మే 6వ తేదీ వరకు ప్రతి సోమవారం మచిలీపట్నం తిరుపతికి మధ్య ఈ ప్రత్యేక రైళ్లు నడుస్తాయని తెలిపింది. అలాగే చర్లపల్లి శ్రీకాకుళం రోడ్డు మధ్య 24 సర్వీసులు నడపనున్నట్టు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ఈ రోజు నుంచి జూన్ 27వ తేదీ వరకు ప్రతి శుక్రవారం చర్లపల్లి శ్రీకాకుళం రోడ్డుకు, ఏప్రిల్ 12వ తేదీ నుంచి జూన్ 28 వరకు ప్రతి శనివారం శ్రీకాకుళం రోడ్ చర్లపల్లి మధ్య ఈ ప్రత్యేక రైళ్లు నడుస్తాయని వెల్లడించింది. ఈ రైళ్లు నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, పిడుగురాళ్ల, సత్తెనపల్లి, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, తుని, యలమంచిలి, అనకాపల్లి, దువ్వాడ, కొత్తవలస, విజయనగరం, చీపురుపల్లి స్టేషన్లలో ఆగుతాయని పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సమాజంలో బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేసిన సామాజిక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే అని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. మహాత్మా జ్యోతిరావు జయంతి వేడుకల సందర్భంగా అనంతపురం జిల్లా పరిషత్ ఆవరణంలో జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరుపుతోందన్నారు. అసామాన్యుడిగా జన్మించిన సామాజిక విప్లవానికి నాంది పలికినటువంటి వ్యక్తి అన్నారు. సమాజంలో వెనుకబడినటువంటి కులాల, మతాల, సామాజిక వర్గాల అభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని పేర్కొంటూ.
సామాన్యుడిగా జన్మించిన ఒక సామాజిక విప్లవానికి నాంది పలికినటువంటివి, ఆనాటి బిఆర్ అంబేద్కర్నే ప్రభావితం చేసినటువంటివి. వర్ణ వివక్ష, కుల వివక్ష ఉన్నటువంటి రోజుల్లో వాటికి వ్యతిరేకంగా నిలిచి సామాజిక రుగ్మతల పట్ల చైతన్యం చేసినటువంటివి, వెనుకబడినటువంటి కులాలకు ముందుకు తీసుకొచ్చే రకంగా ఒక ఉద్యమానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి. ఆయన్ని గుర్తించుకోవడం అనేటువంటిది ఈరోజు మన బాధ్యతల్ని మనం గుర్తు చేసుకోవడమే.
బీసీల సంక్షేమానికి ప్రభుత్వం అధిక ప్రాధాన్యతనిస్తుందని రాష్ట గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి పేర్కొన్నారు. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పార్వతీపురం కలెక్టర్ కార్యాలయంలో పూలే విగ్రహానికి కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్తో కలిసి మంత్రి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ doctor Babu Jagjivan Ram, Jyotirao Phule, doctor BR Ambedkar వంటి మహనీయులను స్మరించుకుని జయంతి ఉత్సవాలను నిర్వహించుకోవడం గర్వకారణమని అన్నారు. సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతి, విద్యాభివృద్ది కోసం కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది ఫూలే అని రాష్ట న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పేర్కొన్నారు. నంద్యాలలో పూలేకు ఆయన నివాళి అర్పించారు. సమాజ పునర్నిర్మాణానికి పూలే చేసిన కృషి చిరస్మరణీయమన్నారు. గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలకు పౌష్టికాహార ఆవశ్యకతను తెలియచెప్పేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పోషణ్ పక్వాడా కార్యక్రమాన్ని గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఎంతో ఉత్సాహంగా నిర్వహిస్తున్నారు. జిల్లాలోని పిరంగిపురం అంగన్వాడీ కేంద్రంలో ఈ కార్యక్రమం కింద 1000 రోజుల సంరక్షణ గురించి అవగాహన కల్పించారు. అంగన్వాడీ సూపర్వైజర్లు తల్లిపాల ప్రాధాన్యత, చిరుధాన్యాల ఆహార ఆవశ్యకత, సఖీ వన్ స్టాప్ సెంటర్ వంటి పలు అంశాలపై మహిళలకు అవగాహన కల్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న Sakhi one stop centre administrator K Shanti మాట్లాడుతూ వేధింపులు, లైంగిక హింస, యాసిడ్ దాడులు వంటి వాటికి గురైన వారికి సఖీ వన్ స్టాప్ సెంటర్లు అండగా నిలబడతాయని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో 181 లేదా 1098 నంబరుకు ఫోన్ చేసి సహాయం పొందాలని సూచించారు. ఆన్లైన్ గేమ్స్ బెట్టింగ్ పేరుతో సైబర్ నేరగాళ్లు ప్రజలను మోసం చేస్తున్నారని, వారి వలలో పడకుండా అప్రమత్తంగా ఉండాలని కర్నూలు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ విక్రాంత్ పాటిల్ ఓ ప్రకటనలో సూచించారు. రిఫరల్ లింకులు, కమిషన్లతో ఆకర్షించి నేరగాళ్లు డబ్బు దోచుకుంటున్నారన్నారు. ప్రజలు ఇటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ తెలిపారు. ఎవరైనా సైబర్ నేరాల్లో మోసపోతే వెంటనే 1930 నంబరుకు ఫోన్ లేదా cybercrime.gov.inకు ఫిర్యాదు చేయాలని ఆయన సూచించారు. ఏజెన్సీలోని కిషోరీ బాలికలు చదువుపై దృష్టి సారించి ఉన్నతమైన ఉద్యోగాలు సాధించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కట్టా సింహాచలం పిలుపునిచ్చారు. రంపచోడవరం గ్రామంలోని గిరిజన సంక్షేమ శాఖ బాలికల ఆశ్రమ పాఠశాలలో కిషోరీ వికాసం కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంత గిరిజనుల కోసం ఉచిత భోజనం వసతితో పాటు ఉచిత విద్యను కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయన్నారు. లింగ, ప్రాంత, మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ చదువుకుని ఆర్థికంగా అభివృద్ది చెందాలని ఆయన ఆకాంక్షించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వెనుకబడిన వర్గాల రక్షణకు త్వరలో ప్రత్యేక చట్టాన్ని తీసుకువస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. Learning excellence in Andhra Pradesh LEAP పేరిట నూతన విద్యా విధానానికి శ్రీకారం చుట్టామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయంలో సీతారాముల కళ్యాణం ప్రారంభమైంది. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ ఫలితాలు రేపు విడుదల కానున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.